ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. మనకి ఒక వ్యక్తి మన అడిగిన ప్రశ్నకు సమాధానం. గురుగారు, మరి అయోధ్య రామ ప్రతిష్ఠా మహోత్సవ సమయంలో కరెక్ట్గా 12 గంటల 20 నిమిషాల నుంచి 30 నిమిషాల మధ్యలో చాలామంది ప్రసవం జరిపించుకున్నారు, అంటే డెలివరీ చేయించుకున్నారు. అంటే 20వ తారీఖు అయ్యేది లేదా 18వ తారీఖు అయ్యేటువంటి వాటిని కొద్దిగా ఆపుకొని అలా వాళ్ళు డెలివరీ చేసుకున్నారు. అదొకటి. తర్వాత మనం శుభముహూర్తాలు చూసుకొని డెలివరీ చేసుకుంటే దానివల్ల ప్రయోజనం ఉంటుందా అన్నటువంటి ప్రశ్న ఇది. సరే, అయోధ్య రామ ప్రతిష్ఠ సమయంలో, బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠా సమయంలో జరిగినటువంటి ప్రసవం నార్మల్గా జరిగితే పర్వాలేదు. దాదాపుగా నాకు తెలిసినంత వరకు మనకి 60,000 మంది దాదాపు జననం జరిగింది. దేశం మొత్తంలో కూడా 60,000 మంది జననం జరిగినట్టు తెలుస్తుంది మనకి. సరే, దాంట్లో ఇదే సమయంలో కరెక్ట్గా మనకి ప్రతిష్టా సమయంలో ఆ 5 నిమిషాల మధ్య జరిగిన ప్రసవాలు దాదాపుగా 4,300 ఉన్నట్టుగా తెలుస్తోంది. సరే, ఏదేమైనా సరే ఆ సమయంలో జరిగినటువంటి నార్మల్ జరిగేటువంటి డెలివరీకి, బలవంతంగా సర్జరీ చేసుకొని అదే సమయం కోసం చేసిన సర్జరీకి వాళ్ళ పిల్లలు పుట్టినటువంటి పిల్లలు కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ అటువంటి పేరు ప్రతిష్టలు పొందుకోగలుగుతారా? అది ప్రయోజనం ఉంటుందా? ఇది జ్యోతిష్యపరంగా కరెక్టేనా అని అడిగితే, ఒక రకంగా మీరు జ్యోతిష్యపరంగా కరెక్టేనా అని అడిగితే అది శుద్ధ అబద్ధం. మనము డేట్ ఎంచుకొని మనము జన్మను కూడా మనము మనకిష్టమైన జన్మను తీసుకోవడం అనేది దౌర్భాగ్య స్థితి. అలాంటి డెలివరీలకి సరైనటువంటి జ్యోతిష్య ఫలితాలు వచ్చే అవకాశం కష్టం. సరే, ఒక 10 ఏళ్ళు అయిపోయింది, ఈ విషయం మర్చిపోయాం, యూట్యూబ్లో మర్చిపోయాం, పాతకాలం అయిపోయింది. అప్పుడు వాళ్ళు 10 ఏళ్ళ తర్వాత జాతకం చూడండి అంటే, అబ్బా బ్రహ్మాండంగా పుట్టాడండి, ఫలాని రామప్రతిష్ఠ మహోత్సవంలో అద్భుతమైనటువంటి జాతకం అంటే అబ్బబ్బబ్బా ఎంత బ్రహ్మాండంగా ఉందండి, మృగశిర నక్షత్రం, మహా జాతకం, 5 గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయి అని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ మనము ఈ సమయాన్ని మనమే దాన్ని కుదించుకొని మనము డెలివరీ ప్రసవం చేసుకున్నాం అనేటువంటి విషయం తెలిసినప్పుడు అది కరెక్ట్ కాదు. మన జన్మని మనమే ముందుగానే తీసుకురావడం అనేది, పోస్ట్ పోన్ చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. అయితే ఇక్కడ ఒక రకంగా మనకి ప్రశాంతత కలిగించే అవకాశం ఒకటి ఉంది. మన జరిగినటువంటి ప్రసవాల్లో పిల్లలందరూ కూడా ఆరోగ్యవంతులు, ఆయుష్వంతులు, నక్షత్రం బాగుంది, లగ్నం కూడా బాగుంది, అద్భుతంగా ఉంటారు, దాంట్లో ఎటువంటి దోషం లేదు. కానీ మనం జాతకాల్ని బాగుండడం కోసం సర్జరీలు చేసుకోవడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. కానీ ఇందులో ఒక ఉపశమనం ఏంటంటే, మరి ఈ యొక్క డెలివరీని పొడిగించడము తగ్గించడము చేసినటువంటి ఆలోచన కలిగించిన వాడు కూడా భగవంతుడే కదా అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఇది వాస్తవం, ఇది కొంతవరకు మన వాస్తవం. కానీ తెలిసి తెలిసి తప్పని తెలిసినా సరే మనము దాన్ని భగవంతుడు ప్రేరణ చేస్తాడు. అంటే కలి ప్రభావం చేత ప్రేరణ కలుగుతుంది, భగవంతుడు ప్రేరణ చేయడు.
కలి ప్రభావం చేత ప్రేరణ పొందుతాడు. భగవంతుడు కలి చేత ప్రేరణ కలిగిస్తాడు. ఎందుకు? వాళ్ళు వాళ్ళ బుద్ధి చాంచల్యంతో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారా, భగవంతుడి మీద పూర్తిగా వదిలేసి భగవంతునితో ముందుకు వెళ్తారనేది ఆయన చేస్తాడు. అంటే ఆ ప్రయత్నం చేస్తాడు. మనం ఏం చేస్తున్నాం? భగవంతుడు పెట్టిన పరీక్షలో ఓడిపోతున్నాం. కలి ప్రభావానికి లొంగిపోయి మన యొక్క కోరికల్ని, మన ఇష్టాల్ని మనకు మనే మార్చుకుంటున్నాం. తర్వాత జరిగేటువంటి ప్రమాదాలకి, తర్వాత వాటికి శాస్త్రాన్ని విరుద్ధంగా ప్రవర్తించే ప్రయత్నం, శాస్త్ర విరుద్ధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఏముందండి, బ్రహ్మాండంగా ప్రతిష్ఠ రోజున మాకు అమ్మాయి పుట్టింది, అమ్మాయికి విడాకులు వచ్చేసాయి, ఏ ముహూర్తం ఏమో, అంత జ్యోతిష్యం అంత తప్పు అనేటువంటి వ్యక్తులు కూడా చాలా ఉంటారు. కాబట్టి ఇటువంటి మనము సమయాన్ని కుదించుకోవడమో పొడిగించుకోవడమో, ఆ మంచి సమయంలోనే డెలివరీ చేసుకుంటే మంచిదని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సమయం ముహూర్తం ఉండవచ్చు. ముహూర్తం దేనికి? మనం కష్టపడి ఇల్లు కట్టుకోవడానికి, ఇద్దరి వ్యక్తుల యొక్క సామాజికమైనటువంటి స్పృహతో వైవాహిక జీవన బంధాన్ని పొందుకోవడానికి, అలాగే ఒక శంకుస్థాపన, ఒక గృహప్రవేశం, ఒక పెళ్ళి, ఒక శుభకార్య నిమిత్తమై మనం ముహూర్తం పెట్టుకుంటాం. ముహూర్తం అంటే ఆ సమయంలో జరగవలసినటువంటి కార్యక్రమం ముందుకు పొడిగించేది. జన్మను గురించి ఎక్కడ చెప్పలే, జన్మము చేసుకొని ఎక్కడ చెప్పలే. అదే అంటున్నా, శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించే తీరు మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. కనుక మొన్న అయోధ్య రామ ప్రతిష్ఠ జరిగినటువంటి డెలివరీలన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. సరే, భగవంతుని అనుగ్రహం చేత సర్జరీ చేసినటువంటి, అంటే మనకి సిజేరియన్ ఆపరేషన్లు కూడా అనుకూలంగా ఉండవచ్చు కాక, నేను కాదని చెప్పట్లే, నెగిటివ్ ఉంటామని చెప్పట్లేదు. బట్ అనుకూలమైన ఫలితాలు వచ్చినప్పటికీ మనము ఏదో మనం మనకే జరుపుకున్నాం అని ఆనందపడడానికి తప్ప నిజమైనటువంటి పూర్తి విశ్వాసంతో ఆ జాతకాలు బాగుంటాయని చెప్పడానికి లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. బాగుంటాయని చెప్పి బాగుంటుందని తెలుసుకొని జ్యోతిష్కుడి యొక్క పూర్తి స్థాయి లగ్నము, నవాంశ, అష్టకవర్గు, సప్తవింశాంశ, షోడశాంశ, సంతాన స్థానము, నవాంశ స్థానం ఇవన్నీ చూసుకొని పెట్టామని చెప్పితే అబద్ధం అది. అటువంటి జ్యోతిష్కుడు అది కరెక్ట్ కాదు, అటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం అది సునాయాసంగా జరిగేటువంటి ప్రసవం. అయ్యో ఏమంటే డాక్టర్ గారు లోపల శిశువు తిరగబడింది, తప్పక సర్జరీ చేయాలని చెప్పారు. అప్పుడేం చేస్తారు? ఉమ్మనీరంతా అయిపోయింది, ఏం చేస్తారు అప్పుడు? తప్పకుండా మనం రాహుకాలం కానీ, వర్జము కానీ, అయితే అష్టమ లగ్నం కానీ, మూలా నక్షత్రం కానీ, ఇంకేదైనా శాంతి నక్షత్రం కానీ డెలివరీ చేసుకోవాల్సిందేగా, ప్రాణం పోగొట్టుకోలేంగా. కాబట్టి మనం అనుకున్నది జరగదు. భగవంతు ఇచ్చినటువంటి స్వయం ఆ భగవంతుడు ప్రసాదించినటువంటి వాటిలోనే మనకి ప్రతిఫలం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ సిజేరియన్ కోసం ఎక్కువగా ఉవ్విళ్ళూరకుండా భగవంతుడి డెలివరీ, నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేస్తే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఒక 40 ఏళ్ల క్రితం వెళ్ళండి. 40 ఏళ్ల క్రితం ఎటువంటి కత్తులతో అంటే పొట్టని చీల్చి పిల్లల్ని తీసినటువంటి సంఘటనలు లేవు. మేము అలా పుట్టలేదు. కాబట్టి చాలా మంచిగా భగవంతు అనుగ్రహంతో ప్రసవం జరిగితేనే శుభ ఫలితాలు కానీ ఉంటాయి. మరొకసారి నెగిటివ్ ఫలితాలు ఏంటంటే భగవంతుడి మన పూర్వజన్మ సుకృతం, అది పూర్వజన్మ పుణ్యఫలం ఉంటుంది. ఆ విషయం తెలుసుకొని ఇటువంటి వాటికి ఉవ్విళ్ళూరకుండా జరిగినవి శుభమే జరుగుతాయి. తప్పకుండా జరిగినటువంటి ప్రసవాలన్నీ కూడా శుభమే జరుగుతాయి, అందులో సందేహం లేదు. కానీ అలా అని చెప్పేసి మనము విరుద్ధమైనటువంటి ప్రభావంతో విరుద్ధమైనటువంటి సమయాన్ని పెట్టుకొని మనం డెలివరీ చేసుకోకూడదు. అది మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. నేనేమి తప్పుడుగా మాట్లాడటం లేదు, అలాంటివి శోచనీయము కాదన్న విషయాన్ని గుర్తిస్తారని, సహజమైనటువంటి ప్రసవానికి మీరందరూ ముందుండి నడవాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పక AstroCulture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అనేకమైనటువంటి శుభ విషయాలు మీకు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఛానల్ ద్వారా మీకు అటువంటి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు. నమస్కారం.